నెల్లూరు జిల్లా సైదాపురంలో విచ్చలవిడిగా జరుగుతున్న మైనింగ్ కార్యకలాపాలను అడ్డుకోవడానికి ఎస్ఐ క్రాంతి కుమార్ కు ఫిర్యాదు చేసిన రాష్ట్ర నృత్య అకాడమీ మాజీ చైర్మన్ పొట్టెళ్ల శిరీష మండలంలోని సిద్ధి వినాయక పద్మావతి మైన్లో మూడు వందల యాభై కోట్లు విలువ చేసే మైనింగ్ దోపిడీ జరుగుతుంది.
గతంలో పోలీసులకు మైనింగ్ అధికారులు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోవడానికి వెనకడుగు వేస్తున్నారు. సైదాపురం మండలంలో కూటమి నాయకులు మైనింగ్ మాఫియాలో మునిగి తేలుతున్నారని రాష్ట్ర నృత్య అకాడమీ మాజీ చైర్మన్ పొట్టేల శిరీష యాదవ్ తెలిపారు. నెల్లూరు జిల్లా సైదాపురంలో అక్రమ మైనింగ్ పై ఆమె పోలీసులకు ఫిర్యాదు చేశారు. సైదాపురం మండలంలో అనుమతులు లేని సిద్ధి వినాయక పద్మావతి మైన్లలో మూడు వందల యాభై కోట్ల రూపాయలు అక్రమ మైనింగ్ జరుగుతుందని, దీనిపై ఇప్పటికే మైనింగ్ పోలీసులు కలెక్టర్కు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆమె ఆరోపించారు. అక్రమ మైనింగ్ చేసే ప్రాంతంలో నెల్లూరు నుంచి యాభై మంది రోడ్డులను దింపి ఎవరైనా మైనింగ్ అడ్డుకునేందుకు వస్తుంటే వారిపైన దౌర్జన్యం చేస్తున్నారని ఆమె పేర్కొన్నారు. ఈ అక్రమ మైనింగ్ లో కూటమి పెద్ద తలకాయలతో ఉండడంతో అధికారులు కూడా చర్యలు తీసుకునేందుకు వెనకడుగు వేస్తున్నారని అన్నారు.
పొట్టేల శిరీష, రాష్ట్ర సంగీత అకాడమీ మాజీ చైర్పర్సన్. ప్రస్తుతం మా సైదాపురం మండలంలోని సిద్ధి వినాయక పద్మావతి మైన్లలో అత్యంత ప్రమాదకరమైనటువంటి జిలిటన్ స్టిక్స్ని ఉపయోగించి బ్లాస్టింగ్ చేస్తున్నారని, వాటిపైన తగు చర్యలు తీసుకోవాలని ఎస్ఐ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. గతంలో పది రోజులకి ముందు బ్లాస్టింగ్ చేస్తున్నారని కూడా సార్ గారికి నేను ఫిర్యాదు చేయడం జరిగింది.
డిఎస్పి గారికి కూడా నేనే స్వయంగా ఫోన్ చేసి మా మండలంలో సిద్ధి వినాయక మైన్, పద్మావతి మైన్లలో బ్లాస్టింగ్ చేస్తున్నారు సార్ అని నేనే స్వయంగా కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. సార్ గారు కూడా స్పందించారు. కానీ ఇంతకుముందు ఎస్ఐ గారిని కలిసి అర్జీ ఇవ్వడం ఇది రెండవసారి అయినా కూడా నాకైతే వీటిపైన ఎటువంటి చర్యలైతే వారు తీసుకోలేదు. అసలు ఈ పద్మావతి మైన్, సిద్ధి వినాయక మైన్ ఈ రెండు మైన్లలో ఈ రెండు మైన్లకి లీజు గడువు పూర్తయిపోయింది. ఈ రెండు మైన్లకి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కూడా లేదు. ఈ రెండు మైన్ల పైన డిమాండ్ నోటీసులు కూడా ఉన్నాయి. ఈ రెండు మైన్లకి ఐబిఎం ప్లాన్ కూడా లేదు. ముఖ్యంగా ఈ రెండు మైన్ల పైన ఎన్జిటిలో కేసు కూడా నడుస్తుంది.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.